నమస్కారం అండి. మేము ఈ మధ్యనే తిరునల్లార్ అనే పుణ్యక్షేత్రంకు వెళ్ళడం జరిగింది. అక్కడ విశిష్టతను మీకు తెలియజేయడానికి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగినది. భారతదేశంలోని పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలోని కారైకల్ జిల్లాలో కారైకల్ నగరానికి సమీపంలో ఒక చిన్న పట్టణమే ఈ తిరునల్లార్ అనే గ్రామం. ఇక్కడ ధర్భరాన్యేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలో శని మందిరం కూడా ఉంది. ముందుగా ఆలయం దగ్గరలోని పుష్కరిణి దగ్గర నల్లబట్ట, నువ్వుల నూనెను తీసుకొని వీడియోలో చూపించినట్టుగా నల్లబట్టను కట్టుకొని నువ్వుల నూనెను తలకు, మోచేతులకు, పాదాలకు రాసుకొని కోనేరులో స్నానం చేసి ఆ బట్టలను మన చుట్టూ తిప్పుకొని కోనేరులో వదిలివేయాలి. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇంతమంది నూనెతో స్నానాలు చేసినప్పటికీ కోనేరులోని నీరులో ఏమాత్రం కూడా నూనె ఛాయలు కనబడవు. తర్వాత పక్కనే ఉన్న వినాయకుడి గుడి వద్ద కొబ్బరికాయ కర్పూరంతో ఇలా దిష్టి తీసుకొని కొబ్బరికాయను బలంగా నేలకేసి కొట్టాలి. ఇంకా శని ప్రభావం ఎక్కువగా ఉంది అనుకునేవారు నల్లబట్ట ఇలా ఇనుప కడాయిలో నూనె పోసి అందులో ముఖం చూసుకొని దానిని వికలాంగులు ఎవరైనా ఉంటే అక్కడ వారికి దానం ఇస్తే మంచి జరుగుతుందని ప్రతీతి.
ఆ తర్వాత అక్కడే ఉన్న వినాయక స్వామిని దర్శనం చేసుకుని అక్కడి నుండి దర్భారణ్యేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకోవడం చాలా మంచిది. దర్భారణ్యేశ్వర స్వామి దగ్గర ఉదయం ఆరున్నర నుండి అభిషేకం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత పక్కనే ఉన్న శని భగవానుడిని దర్శనం చేసుకుని శని భగవానుడికి నీలిరంగు పువ్వుల మాలను సమర్పించి దానిని మనకే తిరిగి ఇస్తారు. పురాణాల ప్రకారం ప్రముఖ రాజు నలుడు తన భార్య దమయంతిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. రాజుపై అసూయపడిన దేవతలు శనిని సంప్రదించి రాజును ఇబ్బంది పెట్టమని కోరారట. అప్పుడు శని భగవానుడు నలుడిని ఇబ్బంది పెట్టసాగాడు. ఫలితంగా రాజు తన రాజ్యం, భార్య మరియు ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అప్పుడే రాజు ఈ ఆలయంలోని శివుడిని పూజించడానికి తిరునల్లార్ చేరుకున్నాడు. శని భగవానుని దర్శనం చేసుకుని తాను కోల్పోయినవన్నీ తిరిగి పొందాడు. ఇదిగో ముందుగా ఇక్కడే శని భగవానుడు వెలిచాడట. ఆ తర్వాత ఆలయంలోకి తీసుకెళ్ళి ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ దర్బార్ దర్భా గడ్డి లాంటి ప్రదేశం కూడా కనబడుతుంది. అందుకే ఈ శివుణ్ణి దర్భారణ్యేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇంకా ఇందులో తెలియనటువంటి ఎన్నో విశిష్టతలు ఈ ఆలయంలో ఉన్నాయి. కావున భక్తులు ఈ ఆలయాన్ని దర్శించి వారి యొక్క శని పీడ నుంచి విముక్తి కాగలరని మా యొక్క చిన్న ప్రయత్నం. Thank you friends.